Cine hero Mahesh బాబుకు షాక్. ఈడీ నోటీసులు జారీ చేసిన వైనం. ఏప్రిల్ 27న విచారణకు హాజరు కావాలని ఆదేశం. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ సంస్థలైన సురానా డెవలపర్స్, సాయి సూర్య డెవలపర్స్ పై జరిగిన ఈడీ రైడ్స్ లో ఆధారాలు సేకరించిన అధికారులు. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ కంపెనీలు చేసిన వాణిజ్య ప్రకటనలకు మహేష్ బాబు 5.9 కోట్లు పారితోషికంగా తీసుకున్నట్లు ఆరోపిస్తున్న ఈడీ అధికారులు. అందులో 2.5 కోట్లు మనీ లాండరింగ్ ద్వారా అక్రమ పద్ధతిలో తీసుకున్నట్లు ఈడీ అధికారులు ఆధారాలు లభించాయి. మహేష్ బాబు చేసిన ప్రకటనలు చూసి ఈ రియల్ ఎస్టేట్ సంస్థలో అక్రమాలు జరుగుతున్నాయని తెలియక అనేక మంది పెట్టుబడులు పెట్టారని ఈడీ అధికారులు పేర్కొన్నారు. రియల్ ఎస్టేట్ సంస్థల అక్రమాల్లో ఎలాంటి భాగస్వామ్యం లేనప్పటికీ డబ్బులను అక్రమైన పద్ధతిలో స్వీకరించినందుకు మహేష్ బాబుకు నోటీసులు ఇచ్చిన ఈడీ అధికారులు.